మెగాస్టార్ చిరంజీవి గారి నటవారసుడిగా mega power star Ram Charan cine entry చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. వచ్చిన మొదటి సినిమాతోనే అభిమానులు సంపాదించుకున్నారు Ram charan. నేడు అంతర్జాతీయ స్థాయిలో ఆయన అభిమానులు సొంతం చేసుకున్నారంటే దానికి ప్రధాన కారణం ట్రిపుల్ ఆర్ సినిమా. ఈ సినిమాలో Ram charan నటన చూసి గ్లోబల్ స్టార్ రేంజ్లో అభిమానులు ఆయన సొంతమయ్యారు. దీంతో తదుపరి సినిమాలపై అంచనాలు భారీగా పెంచేస్తుండగా తాజాగా బుచ్చిబాబు సానా డైరెక్షన్లో ఆయన పెద్ది సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే. ఇటీవలే ఒక గ్లిమ్స్ రాగా హైలైట్ లెవెల్లో అది వైరల్ అయిన విషయం విదితమే. అయితే తాజాగా ఈ పెద్ది సినిమా నుంచి లేటెస్ట్గా Ram charan ఇటీవలే ఒక లుక్ అయితే బయటకు పెట్టిన విషయం తెలిసిందే. ఆ లుక్పై లేటెస్ట్గా సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా హీరోయిన్ Rashmika Mandanna గారు సంచలన వ్యాఖ్యలు చేశారట లేటెస్ట్ లుక్పై. ఆమె మాట్లాడుతూ, mega power star Ram Charan గారు లేటెస్ట్గా నటిస్తున్న పెద్ది సినిమా కోసం అభిమానులు ఎలా అయితే ఎదురు చూస్తున్నారో నేను కూడా అలా ఎదురు చూస్తున్నాను. నిజంగా ఆ బాడీ ఏంటి, చాలా బాగుంది, పిచ్చెక్కించేస్తున్నావు. పెద్దిలో Ram charan బాడీపై సంచలన వ్యాఖ్యలు చేశారట Rashmika Mandanna గారు. ప్రతి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Ram charan పెద్ది సినిమా వచ్చేడాది Ram charan పుట్టినరోజు కానుగా గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తున్నారు మూవీ మేకర్స్. ఇది కూడా ఒక పాన్ ఇండియా సినిమాగా మన ముందుకు రాబోతోంది. దీంతో అభిమానులు ఈ సినిమాపై భారీ అంచనాలు పెట్టుకున్న విషయం మనకందరికీ తెలిసిందే.